నమస్కారం అన్న.
నమస్కారం సార్.
ఏం పేరన్న మీ పేరు?
మా పేరు రాము సార్, డి.
రాము.
అవును సార్.
మీ ఊరు పేరు ఏంటన్నా?
ఉప్పనేసినపల్లి సార్, మేము దుగ్గింకొట్టాలి సార్ మాది.
ఉపనేశ్వరపల్లి.
అవును సార్.
ఏ మండలం కింద వస్తుంది ఇది?
ధర్మవరం మండలం సార్. అవును సార్.
ధర్మవరం మండలం. అన్న మీకు వ్యవసాయంలో ఎన్నేళ్ళ అనుభవం ఉందన్న?
మాకు బెండలో వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంది సార్. లాస్ట్ మధ్యలో గ్యాప్ పెట్టిండి, మళ్ళీ అంతకుముందు కూడా త్రీ ఇయర్స్ వేసినాము.
ఆ, ఓకే అంటే మూడేళ్ళు బెండ సాగు చేశారు.
ఓకే సార్. అవును సార్. ఇప్పుడు కంటిన్యూషన్
బెండ సాగు ముందు అంతకుముందు ఏదన్నా పంట పెట్టారా?
అంతకుముందు చెనక్కాయ వేస్తాం సార్, టమాటా చెనక్కాయ అట్లా.
ఓకే బెండ సాగులో మూ- మూడేళ్ళ అనుభవం ఉంది.
ఓకే సార్. అవును సార్.
ఇప్పుడు ఇది బెండ ఎన్ని ఎకరాలు పెట్టారన్నా?
ఇప్పుడు రెండున్నర ఎకరా పెట్టినాం సార్.
రెండున్నర ఎకరాలు పెట్టారు.
అవును సార్.
ఈ- ఏ రకం పెట్టారన్నా?
ఇప్పుడు ఇది Namdhari sir, triple seven two sir. అవును sir
NAMDHARI triple seven విత్తనం ఎక్కడ తీసుకొచ్చారన్నా?
Anantapur sir, Bhavani seeds. Okay sir
Anantapuram భవానీలో తీసుకెళ్ళి రెండున్నర ఎకరా అన్నారు కదా ఎకరానికి ఎ- ఎన్ని కిలోలు పట్టాయన్నా?
అవును సార్ ఓ టూ కిలోస్ సార్.
ఒక టూ కిలోస్ పట్టారు.
ఆ, ఆ, ఆ.
ఎకరానికి రెండు కిలోలు పట్టేది ఓకే, ఇప్పుడు దీనికి దీనికి ఎంత పెట్టారన్నా డిస్టెన్స్?
రెండు కేజీలు సార్. ఫోర్ నాలుగు అడుగులు సార్.
సాలు సాలుకు సాలు నాలుగు అడుగులు పెట్టారు మొక్కకి మొక్కకి ఎన్ని అడుగులు పెట్టారన్నా?
నాలుగు అడుగులు సార్. ఆ- ఆరు ఇంచులు సార్.
ఆరు ఇంచులు పెట్టారు అన్న ఇది ఎన్ని కట్టింగ్లు అన్న?
అవును సార్ ఇప్పుడు ఇరవై ఎనిమిది కటింగ్ లేదు సార్, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది పైన అవుతుంది.
ఇరవై ఎనిమిది కట్టింగ్లు.
అవును సార్.
ఇది ఒక కట్టింగ్ సుమారుగా ఎంత దిగుబడి తీస్తుందన్న?
ఫస్ట్ కటింగ్ అయితే తక్కువే సార్. ఫస్ట్ అంతా ఒక ఐదు బా ఐదు వందల కేజీలు పడింది సార్ ఫస్ట్ కటింగ్ ఆ రోజు.
ఆ, ఐదు వందల కేజీల వరకు పడింది
ఆ. ఐదు వందల కేజీలు.
నలభై మూడు రోజులకి స్టార్ట్ అవుతుంది. నలభై ఐదు రోజు కటింగ్ పెడతాము
నలభై ఐదు రోజు
ఆ,
నలభై ఐదో రోజు వచ్చేసి మనము ఐదు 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 వందలు ఐదు వందల యాభై ఆరు వందల దాకా అవుతాయి.
అవుతాయి
ఆ, ఓకే.
మళ్ళీ అట్లా నాలుగు- ఆరు కట్టింగ్లు అవుతాయి.
అవును సార్
మళ్ళీ కొద్దిగా తగ్గుతాయి
మళ్ళీ మధ్యలో కొద్దిగా డౌన్ అవుతుంది సార్. ఒక ఏడు ఎనిమిది కటింగ్లో కొద్దిగా డౌన్ అయ్యి మళ్ళీ పది పన్నెండు నుంచి రన్ అవుతుంది సార్.
ఆ,
డెబ్బై కట్టింగ్లు అయినా ఇట్లా బ్రాంచ్లు ఉంటే డెబ్బై కట్టింగ్లు అయినా వస్తాయి రోజు మార్చి రోజు.
ఉమ్, ఉమ్.
నా నెలలు విక్కొచ్చు సార్ మనము ఆ, నలభై ఐదు రోజులకు స్టార్ట్ అయితే నలభై ఐదు రోజుల నుండి మళ్ళీ మూడు నెలలు మూడున్నర నెలలు కానీ కాస్తానే ఉంటాయి.
నాలుగు నెలలు విక్కోవచ్చు ఉమ్, అదేలే.
రోజు మార్చి రోజు ఆ, ఎకరా ముగ్గురు నలుగురు పీకేయచ్చు ముగ్గురు నలుగురు.
రోజు మంచి రోజు ఒకటి ఉమ్, ఓకే.
ఆ, బాగా ఇరగడానికి మనం ఏదన్నా ఇరుక్కోకుండా ఇట్లా ఇబ్బంది వచ్చిందనుకో ఇట్లా ఇరగలేదనుకో మనం కాయ ఇట్లా అంటానే ఇరుగుతుంది అనుకో మనం మందులు పోతా అంటే బాగా పీక్కోవడానికి మెత్తగా ఇరుగుతుంది కాయ
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు నలభై ఐదు రోజుల్లో ఫస్ట్ కటింగ్ వస్తుంది
అవును సార్
ఆ.
అన్నారు కదన్నా ఈ నలభై ఐదు రోజుల్లో మీకు ఏమైనా సమస్యలు వచ్చినాయా
ఉం. ఉం, వస్తుంటాయి సార్ చిన్న
ఇప్పుడు
ఆ, ఓకే
చిన్న
విత్తనం పెడతానే మనం స్ప్రేయింగ్ చేసుకోవాలి మందులు బాగా కొట్టుకోవాలి.
ఆ, ఉమ్,
మందులు అంటే మనం ఏదో ఒక రోజున లేదన్నా కానీ రెండు పురుగు
ఉమ్,
పెగాసస్ సో
మందు పెగాసస్ ప్యాక్ ముందు అది ఇది వేసుకొని కలుపుకొని అది ఇది రెండు కలుపుకొని కొట్టుకుంటే మనకు దోమ ఉండదు ఫస్ట్ పురుగు ఉండదు ఏదన్నా లద్దె పురుగు ఉన్నా భూమిలో ఇట్లా పో- చెట్టు లేక పోతానే కానీ అది చనిపోతుంది లోపల మనకి ఎకరాకు వచ్చి ఉమ్, మున్నూరు నన్నూరు నాలుగు వందల కేజీల వరకు ఉంటాయి మున్నూరు కేజీలు ఎప్పుడు పడతాయి ఇట్లా బ్రాంచ్లు ఉండి సుడి బాగుంది బాగుంది చెట్టు అనుకుంటే చూసుకునే దాన్ని బట్టి బాగా నీళ్ళు మనం ఇడుచుకొని మందులు ఇడుచుకొని పైన స్ప్రేయింగ్ చేసుకుంటా అంటే వారానికి ఒక తూరి అట్లా బాగా మనకి పంట బాగుంది అట్లా మనం
ఉమ్. ఉమ్. ఎకరాకి ఉమ్. ఉమ్.
పన్నెండవ రోజు నుంచి డ్రిప్ మందు వదులుతాం సార్ పన్నెండు అరవై ఒకటి పన్నెండు అరవై ఒకటి- పన్నెండు అరవై ఒకటి అనేది ఈ స్టెమ్ లావ్ వస్తుంది సార్ ఈ స్టెమ్ లావ్ వచ్చినప్పుడు పిలకలు పడతాయి సార్ బాగా దానికి ఇట్లా పిలకలు ఆ, అవును సార్ బ్రాంచ్లు అది పుట్టిన దానివల్ల మనకి ఈ సైడ్ పిలకలు వస్తాయి సార్ దీంట్లకి కాయలు వస్తాయి దీంట్లకి కాయలు వస్తాయి సార్ మనకి
ఉమ్. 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 అదేలే బ్రాంచెస్ ఆ. ఉమ్. అదే అదే
కింద పైన కింద పైన కాయలు
ఇవి పుడితేనే సార్ మనకి ఎక్కువ ఇంకా లాభదాయకంగా బాగుంటుంది
అదేలే అన్న అదేలే ఇది ఎప్పుడన్నా పన్నెండు రోజు అప్పుడు కొడతారు కదా
ఇట్లా ఒకటే కాకుండా
పన్నెండో రోజు నుంచి వదులుతాం సార్ చిన్న మొక్కలు ఉంటాయి సార్ ఇప్పుడు పన్నెండో రోజు నుంచి వదిలితేనే ఈ స్టెమ్ లావు ప్లస్ ఈ బ్రాంచ్లు పుడతాయి సార్ మనకి అంతే ఒక రెండు సార్లు మూడు సార్లు వదులుతాం సార్ అంతే ఇంక చాలు
ఆ. అలా ఎన్ని రోజులు వదులుతారన్నా ఆ. ఎ- ఎన్ని డేస్ గ్యాప్ ఇస్తారు ఒకసారి వదిలిన దానికి
కటింగ్ పడేదా
అంటే వన్ వీక్ వన్ వీక్ అట్లా ఆ, రెండు సార్లు మూడు సార్లు వదిలితే ఇంక చాలు సార్ ఇంక దానికి ఆ.
రెండోసారి వారానికి ఒకసారి వదులుతారు ఓకే అప్పుడు ఇది ఫా- గట్టిగా ఫామ్ అయితే ఇది బ్రాంచెస్ బాగా వస్తాయి ఓకే తర్వాత ఏ- ఏమన్నా సమస్యలు తెల్లదోమ లాంటి సమస్యలు
ఆ, గట్టిగా బ్రాంచెస్ వస్తాయి సార్ మనకి వస్తాయి సార్ వస్తాయి సార్ తెల్లదోమ పచ్చ పురుగు
ఆ, వస్తా ఉంటాయి మనము చూసుకోవాలి
ఆ,
వస్తాయి సార్ తెల్లదోమ పచ్చ పురుగు వస్తాయి సార్
చూసుకోవాలి
ఆ,
మనం అప్పుడు నేను గుర్తించుకోవాలి ఆహా, పో- చొట్టలు పోయేది కాయలు బంతలు వస్తాయి అట్లా చక్కగా పోకుండా ఆడ మనము
అది రింగులు వస్తాయి సార్ రింగులు వస్తాయి మామూలు మందులు స్ప్రేయింగ్లు చేసుకుంటుంటే చక్కగా వస్తుంది కాయ
ఓకే
ఇదవుతుంది అప్పుడు కనుక్కోవాలి మనము
అది సార్
తెల్లదోమ వస్తుంది అన్నారు కదా దాన్ని ఏ మందు కొట్టి తగ్గిస్తారు టైసీ ఆహా.
ఆ. తైసి కొడతాం సార్ ఆ, తైసి ప్లస్ ఇది పెగాసెస్ సింజెంటా కంపెనీ వాళ్ళది ఆ, మామూలు పచ్చ పురుగు ఏమైనా ఉంటే
ఉమ్.
రాయల పైపు ఏదైనా కొడతాం
రాయల్ పైవు ఆ,
ఈ ఈ ర- పచ్చ పురుగు తెల్లదోమ తప్ప ఇంకేం సమస్యలు లేవు కదా
ఏమి ఉండవు సార్ బె బెండలో అయితే
దానికి
ఓకే
ఒక బూడిద ఒకటి వస్తుంది సార్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్లో అట్లా ఆ, కాంటా ప్లస్ ఆరు కొడితే మనం బాగా కన్నీ పోతుంది సార్ అంతా
ఆ, ఆ.
ఒక్క తూరు కొట్టుకుంటే చాలు మనం
ఆ,
ఒక్క దూరు కొట్టు
ఒక్క తూరే మళ్ళీ అవసరం లేదు ఇంక.
అవును సార్ ఆ.
ఓకే ఉమ్,
చిన్న వయసులో వస్తుంది అది చిన్న వయసులో వస్తుంది మనం యాభై రోజుల లోపల కొట్టుకుంటే ఇంకా రాదు
ఉమ్.
ఇంక రాదు సార్ మళ్ళీ రాదు
అదేలే
ఇంకా రాదు
ఆ.
ఇంకా నలభై ఐదు రోజుల నుంచి ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా మళ్ళీ ఏం ఇబ్బందులు రావు కదా ఈ బూడిదలో
ఆ. రావు సార్ మామూలుగా ఇంక చే- రో చిన్న చిన్న పచ్చ పురుగు దోమ వస్తూనే ఉంటుంది కానీ మనం ఎయిట్ డేస్ సిక్స్ డేస్కు స్ప్రేయింగ్ కొడతానే ఉండాలి సార్
మళ్ళీ పది రోజులకు ఒక్క తూరి స్ప్రేయింగ్
ఆహా.
దీనికి స్టాప్ అనేది ఏమి ఉండదు సార్ ఎక్కడ దీనికి
చేసుకోవాలి
అదేలే వారం మార్చి వారం స్ప్రేయింగ్ చేస్తాం
స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ అయితే టెన్ డేస్ తక్కువ లోపల కొడతానే ఉండాలి సార్ మందులు అయితే ప్రతి ప్రతి రోజులకు ఒకసారి మందు కొడతానే ఉండాలి
ఓకే ఫ- ప్రతి పది రోజులకు మందులు కొడతా ఉండాలి చివరి కటింగ్ వరకు
కొడతానే ఉండాలి లాస్ట్ వరకు కొడతానే ఉండాలి సార్ మందులు
ఓకే
ఇది
కొట్టకపోతే ఇట్లా రింగులు పోతాయి సార్ ఇవన్నీ ఇట్లా
ఆ,
ఇట్లా ఇప్పుడు ఈ సొట్లు ఇప్పుడు
సొట్లు అదే సార్
అదేలే అదే ఉమ్,
ఉన్నాయనుకో ఇలా ఉన్నాయి కదా ఇప్పుడు ఇలా.
ఆ,
లేకుండా ఇలా వంగుతాయి ఇట్లా ఇట్లా ఈ కాయ ఇట్లా వంగుతుంది
వంగుతాయి సార్ అట్లా అదే సార్
ఆ.
అది ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం ఇట్లే ఉండాలనుకుంటే ఇట్లా మనం ఇడుచుకోవాల కాయ బాగుండాలా మన మార్కెట్కి బాగుండాలనుకుంటే ఇట్లే ఉంటాయి మనం మందులు కొ- కొట్టుకొని కింద మందులు ఇడుచుకుంటే కాయలు బాగా పడతాయి
మన చక్కగా మందులు కొడుతూనే ఉండాలి సార్ అది ఆ. నేను ఎక్కువ పదమూడు నలభై పదమూడు వదులుతుంటాను సార్ ఫ్లవరింగ్ వస్తుంటుంది ప్లస్ సైజు వస్తుంది కాయ గ్రోత్ వస్తుంటుంది చెట్టు అవును సార్
ఉమ్. ఉమ్. అదేలే
ఇట్లా కాయలు బాగా ఇరుగుతాయి మన కూలోళ్ళు కానీ ఇట్లా ఇరిగినప్పుడు తక్కువ మందితోనే
అదే సార్ అదే సార్
అదేలే మ- ఆ, కొత్త రైతులు మిమ్మల్ని అడిగినప్పుడు ఈ బెండ ఎందుకు పెట్టారు అన్నప్పుడు మీకు దీనిలో కొన్ని లక్షణాలు నచ్చుంటాయి కదా
పీకేసుకోవచ్చు
అవును సార్ అవును సార్
నామ్దార్ బెండలో ఏం బాగా నచ్చిందన్న మీకు నామ్దార్ బెండలో?
వే వేరే రకాలతో పోలిస్తే ఇదే బెటర్ అనిపిస్తుంది సార్ మనకి.
ఓకే, ఏ రకంగా ఇది బెటర్ అనిపించింది?
ఆ, ఏ, మార్కెట్లో సేల్స్ బాగుంటుంది సార్ మనకి.
కటింగ్లు ఎక్కువ వస్తుంది సార్.
కటింగు షైనింగు నైస్ జంప్ అన్నీ వస్తాయి సార్ బాగా కాయ.
షే
లావు
లావు రాకుండా
ఆ.
రావు సార్ కాయ అంతే సార్ ఆ.
నయం ఉంటుంది కాయ చక్కగా ఉంటుంది చక్కగా ఉంటుంది.
లావు రాకుండా చక్కగా ఉంటుంది థ్యాంక్స్ అన్న, మీ సమాచారాన్ని మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
ఆ, అవును సార్. థ్యాంక్ యూ అన్న. ఇందులో ఏముందన్న మన కొత్త రైతులకు ఉపయోగపడితే చాలన్న మనం ఇది అంతే ఓకే సార్ okay sir.
అంతే అన్న మంచిదన్న.